గూడూరు ఆర్టీసీ బస్టాండ్లో మంగళవారం తిరుపతికి కొత్త బస్ సర్వీసులను గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ప్రారంభోత్సవం చేశారు.
ఈ సందర్భంగా సీనియర్ టీడీపీ నాయకులు బిల్లు చెంచురామయ్య మాట్లాడుతూ గూడూరు నుంచి గతంలో తిరుపతి తిరుమలకు పదిహేడు సర్వీసులు ఉండేవని, కరోనా సమయంలో వాటిని ఆపేయడం వల్ల మరలా తిరుపతికి తిరుమలకు బస్సులు ఎక్కువ సంఖ్యలో లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు అవస్థలకు గురయ్యారన్నారు. ఇటీవల శాసనసభలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ తిరుపతి తిరుమలకు బస్సుల కొరత విషయమై ప్రస్తావించి కొత్త బస్ సర్వీసులు ప్రారంభించాలని మంత్రిని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తిరుపతికి రెండు కొత్త సర్వీసులు వేయడం జరిగిందన్నారు. కొత్తగా తిరుపతికి బస్సులు ప్రారంభించినందుకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు, గూడూరు డిపో మేనేజర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, శీలం కిరణ్ కుమార్, ఎస్కే జలీల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
బస్సు వచ్చింది. అంటే ఈ మధ్య ఈ మధ్యకాలంలో పోయిన పోయిన నెలలో మూడు బస్సులు పొదలకూరుకి ఓపెన్ చేసాము. ఇప్పుడు తిరుపతికి ఎక్స్ప్రెస్ బస్సు ఒకటి వచ్చింది.
వద్దునా నిందాల
సార్ అడిగిన తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ వేరే బస్సులు కూడా అడిగి ఉన్నారు. అవి కూడా వచ్చిన తర్వాత రీప్లేస్ చేస్తాము. ఈ కొత్త బస్సు సార్ చేత ఓపెన్ చేసిన దానికి సార్ ఈ విధంగా మేము ఉండగానే వన్ బై వన్ ఈ సంవత్సరం లోపలే నెక్స్ట్ మార్చి లోపల ఇంకొక పది బస్సులన్నా వచ్చి ఓపెన్ చేద్దామని ఆశిస్తున్నాము. బస్సులు కొత్తవి వస్తున్నాయి. తర్వాత ఈ దానివల్ల మన డిపోలో ఇంప్రూవ్మెంట్ బాగా వస్తుంది. దానివల్ల ప్రజల్లో కూడా నమ్మకం పెరుగుతుంది. డిపో అభివృద్ధికి సార్ సార్ సహకారంతో అభివృద్ధిలోకి చేస్తాం.
మనందరి తరపున గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత మాసంలో పొదలకూరుకి అదేవిధంగా నెల్లూరుకి బస్సులు ప్రారంభోత్సవానికి వచ్చిన రోజు మేమందరం కూడా అడిగాం. గతంలో గూడూరు నుంచి తిరుమలకి ఇక్కడ దాదాపుగా పద్నాలుగు సర్వీసులు షటిల్ చేసేటివి. నార్త్ నుంచి వచ్చే ప్రతి ట్రైన్కి కూడా కనెక్టివిటీగా ఇక్కడి నుంచి బస్సులు ఉండేటివి. అవి కరోనాకు ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిస్తూ వచ్చి కరోనాలో పూర్తిగా బస్సులు తొలగించారు. దానివల్ల డిపోకి వచ్చే ఆదాయం పోయింది. అదేవిధంగా ప్రయాణికులు కూడా గూడూరు నుంచి తిరుమల పోయేదానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు. నా ముఖ్యంగా నార్త్ స్టేట్స్ నుంచి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి బస్సులు గూడూరు నుంచి తిరుమలకి ఏర్పాటు చేయమని చెప్పి ఆ రోజు మనందరం అడిగాం. దాంట్లో భాగంగానే మొన్న శాసన శాసనసభ సమావేశంలో మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి మనందరి తరఫున ఎమ్మెల్యే గారు ఒక వినతి పత్రం ఇస్తూ గూడూరు నుంచి తిరుమలకి బస్సులు ఏర్పాటు చేయమని చెప్పి వారు కోరగా మినిస్టర్ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయిన దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో గూడూరు నుంచి గూడూరు డిపోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. పాత బస్సులతో అవి డొక్కు డొక్కుగా పోతూ ఉంటే జనాలు ఇబ్బంది పడి ఆ బస్సులు ఎక్కాలనే పరిస్థితి ఉండేది. ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత బస్సుల సంఖ్య పెంచి పాతవి పక్కన పెట్టే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకుంటూ కావాల్సిన వరకు కొత్త బస్సులు ఏర్పాటు చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దానికి chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గూడూరు జంక్షన్, ఈ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి తిరుమల పోయేదానికి వచ్చే జనాలందరినీ కూడా ట్రాన్స్పోర్ట్ చేసేదానికి గూడూరు నుంచి తిరుపతి బస్సులు అవసరం కాబట్టి ఈరోజు తిరుపతి బస్సు ప్రారంభించిన దానికి డిపో మేనేజర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఈరోజు ప్రారంభించిన మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, వారి సిబ్బందికి, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క బస్సు గూడూరు నుంచి తిరుపతికి బస్సుని ప్రారంభోత్సవం చేసినటువంటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఐదు సంవత్సరాలు కూడా బస్సులు ఆర్టీసీలో నడిపే పరిస్థితుల్లో లేకుండా అవినీతి అక్రమాలకే ప్రాధాన్యత ఇచ్చిన ఆ ప్రభుత్వానికి తిలోదకాలు ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బస్సులు కావాలని మన శాసనసభ్యులు గారు అడగడం, ఆర్టీసీ యొక్క రవాణా శాఖ మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు స్పందించి గూడూరికి కావాల్సిన ఈ బస్సులన్నీ కూడా నిలుపుదల చేశారు. ఆ ప్రాంతంలో కూడా బస్సులు లేనందువల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వారి దృష్టికి తీసుకుని వెళ్ళిన తర్వాత గత నెలలో పొదలకూరుకు వెళ్ళేదానికి మూడు బస్సుల్ని రవాణా శాఖ మంత్రులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళేదానికి కూడా బస్సుని, కొత్త బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యులు గారు గతంలో తిరుమలకి గూడూరు నుంచి రైల్వే స్టేషన్ ప్రాంతం నుంచి ఆర్టీసీ నుంచి కూడా బస్సులు వెళ్తున్నాయి. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క సౌకర్యం లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఆ తిరుమలకు కూడా బస్సులను వేయాలని శాసనసభ్యులు గారు ముఖ్యమంత్రి.